ఏదో ఎన్నికలు వస్తాయి, అందరిని గెలిపిస్తా అని మిడిసి పడుతున్నాడు కడియం శ్రీహరి గారు. ఈరోజు రైతులకు మేము పిలిపిస్తా ఉన్నాం, ఏ ఊరికి ఏ కార్యక్రమం పేరు మీద అయినా కనుక కడియం శ్రీహరి గారు ఊర్లలోకి వస్తే తరిమి కొట్టండి. రైతుల పక్షాన పోరాటం చేయడానికి brs party శ్రేణులు సిద్ధంగా ఉన్నాయి. అక్రమ కేసులకు భయపడేది లేదు, అదేవిధంగా అరెస్టులకు భయపడేది లేదు. రైతుల పక్షా నుండి రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు త్వరలోనే మండలాల వారీగా దీక్షా కార్యక్రమాలు చేపడతాం. ఒకరోజు దీక్ష ఒక్కొక్క మండలంలో ఏర్పాటు చేస్తాం. కడియం శ్రీహరి మరి ఏ రకంగా అక్రమంగా సంపాదించడం, మాటి మాటికి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గురించి, వారి అవినీతి గురించి, అరెస్టుల గురించి, జైలుకి వెళ్తారనే దాని మీద మాట్లాడుతున్నాం. నీ చరిత్ర మొత్తం కూడా ఈ వారం రోజులల్లా ఏ విధంగా గణపురం నియోజకవర్గ ప్రజలను మోసం చేసినావు. brs party నుండి గెలిచి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండా, brs పార్టీకి రాజీనామా చేయకుండా అభివృద్ధి పేరుతోటి congress పార్టీలోకి పోయి అందలం ఎక్కినావు, వందల కోట్లకు అమ్ముడు పోయినావు. నీ బిడ్డకు రాజకీయ భవిష్యత్తు కోసమే, ఆమెను ఎంపీ చేయడం కోసమే నువ్వు congress పోయినావు తప్ప గన్పూర్ నియోజకవర్గ ప్రజలకు కాదు అని చెప్పేసి నిన్ను ఎక్కడికక్కడ కడిగేస్తాము అని చెప్పేసి హెచ్చరిస్తూ, నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా, నువ్వు ఎన్ని నక్క జిత్తులు వేషాలు వేసినా గణపురం ప్రజలకే కాదు తెలంగాణ మొత్తానికి నీ నిజ రూపం తెలిసిపోయింది. ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. నిన్ను ముందు పెట్టి గెలుద్దామని కూడా ఇటు congress వాళ్ళు కానీ ఇటు brs వాళ్ళు నీతో వచ్చిన వాళ్ళు కానీ ఎవ్వరు కూడా నిన్ను నమ్మరు కాక నమ్మరు. రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో తప్పకుండా ఊరూరా మరి గులాబీ జెండా ఎగరేయడం ఖాయం అని చెప్పి హెచ్చరిస్తూ, ఇప్పటికైనా పెద్దల మీద కనుక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ మీద మాట్లాడితే నీ నాలుక చీరేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.